నిన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు గారి ఇంటి దగ్గర ఒక ప్రెస్ మీట్ అనేది దానికి వాల్యూ లేకుండా పోతున్నది. పాపం మీడియా సోదరులను కూడా ఇబ్బంది పెట్టుడు, మేము ఇటు పిలుసుడు మీరు అటు పిలుసుడు, అవన్నీ కాకుండా ఏదో ఒకటి ఫైనల్ డిసిజన్కి రండి. మీరు మాట్లాడితేనే మేము ప్రెస్ మీటింగ్ పెడుతున్నాం. కాకపోతే నీ స్థాయికి మా నాయకులు మాట్లాడే స్థాయి నీది కాదు కాబట్టి ఇలా మహిళలు మాట్లాడాల్సి వస్తున్నది. దానికి నువ్వు మొట్టమొదటిగానే దివాకర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేసిండ్రు మహిళలు అన్నదే ఫస్ట్ టాపిక్ తీసుకొచ్చినావు. ఎందుకు చేసినాము అది కూడా నీ వల్లనే. ఇక్కడ ఉండి ఇక్కడ తిని సురేఖమ్మ చేతితోటి తిని ఇక్కడ నాయకుడు మా కోసం చచ్చిపోతా అని మాటలు మాట్లాడిన పిచ్చి నాయకునివి నువ్వు. ఇవాళ అక్కడికి పోయి ఆ నాయకుని కోసం చస్తానంటావు, బట్టలు చింపుకుంటా అంటావు. అంటే నువ్వు ఎక్కడ ఉంటుంది, ఏ స్థిరత్వం అనేది అసలు నీకు ఒక రూపము ఒక ఆకారం అనేది లేకుండా పోతుంది. అందరూ ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నారు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు సాంబార్లో కరివేపాకు ఉంటుంది, అది నీకు అర్థమైతే లేదు. పిచ్చి నా కొడుకా, నీకు అర్థమైతే లేదు. అది వాళ్ళు ఎందుకు నిన్ను వాడుకుంటారు అనేది నేను ఎంత ముందే నేను అక్కడ ఇంటి మీద దాడి చేసినప్పుడే నీకు చెప్పిన నేను. ఆ రోజు నుంచి నువ్వు మీడియా ముందుకు రాలేదు. మళ్ళీ ఇలా మీడియా ముందుకు వచ్చి నేనేదో తోపును, మా వాళ్ళు మాట్లాడరు, నేను అసలు నువ్వు ఏంటిది, నీ స్థాయి ఏంటిది, అసలు నీకు పొజిషన్ ఏంటిది? నువ్వు మా నాయకులు మాట్లాడే వాళ్ళకు ఒక పొజిషన్ ఉన్నది, వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు. మరి నీకే స్థాయి ఉన్నది? ఒక మహిళ ఉన్న స్థాయి కూడా నీకు ఇక్కడ మాకున్న స్థాయి కూడా నీకు లేదు. అటువంటిప్పుడు నువ్వు విమర్శిస్తా పడే స్థాయిలో మేము లేము. అందుకని మా నాయకులు కాకుండా మేము మహిళలమే నీకు కౌంటర్ ఇవ్వాలనుకుంటున్నాము. మీ విజితరావు మీ నాయకుడు మా నాయకుడు విమర్శిస్తే ఊరుకో, అంత రేషం ఉన్నోనివి ఇక్కడ ఎందుకు మాట్లాడినావు? ఆ వీడియోలను నువ్వు వీడియోలు రిలీజ్ చేస్తానన్నావు కదా, చెయ్యి. మేము ఇంటి ముందరకు వచ్చినప్పుడు మీ తప్పు లేకపోతే మీ విజితరావు ఆ నాయకుడు యువ నాయకుడు ఎందుకు రాలేదు? మరి నేను ఏం తప్పు చేసినా అని ఎందుకు మీడియా ముందుకు రాలేదు? ఇంతవరకు కూడా ఆ టాపిక్ గురించి రాలేదు. మళ్ళీ నువ్వు ఆ టాపిక్ తీసినావు. టాపిక్ తీసి మమ్మల్ని రెచ్చగొడితే నువ్వు ఇట్లా ఇట్లా చూపించినావు కావచ్చు, కానీ మా చేతులు మామూలు చేతులు కావు, అది నీకు కూడా తెలుసు. అది ఈరోజు మా దివాకర్ రావు ఏ పనులు చేసి 4 సార్లు గెలిచిండని ఇట్లా చూపించినావు. 4 సార్లు గెలిచి ఏం పీకిండు అనేది మాకు కావాలి. ఇప్పుడు మేము ఒక్కసారి గెలిచి సంవత్సరంన్నర లోపల మా నాయకుడు ఏం చేసిండు అనేది ముఖ్యం. మీ నాయకుడు 4 సార్లు గెలిచిండంటే ఆ నాయకుడు ఇంటి పక్కకుండా అటు పక్కకుండా ఇటు పక్కకుండా కౌన్సిలర్ కూడా 4 సార్లు గెలిచిండు. రోడ్లు వేసినాం అంటాను, అది కౌన్సిలర్లు చేసే పని. రాజంపేటలు వేసినాం, తపాలపూర్లు వేసినాం అంటే అదన్నా సర్పంచ్లు ఎంపీటీసీలు చేసే పని కూడా నువ్వే కొబ్బరికాయలు కొట్టినావు, నువ్వే చేసినావు, నువ్వే డ్రైనేజీలు కట్టినావు. కరెక్టే, మీ ఎమ్మెల్యేనే డ్రైనేజీలు కట్టినాడు. కానీ మా ఎమ్మెల్యే అటువంటి స్థాయి కాదు. ఎవరు చేసే పనులు వాళ్ళతో చేపిస్తున్నాడు. ఒక నాయకుడుగా నిలబడ్డాడు. సంవత్సరంన్నర లోపల ఏం పనులు చేసిండు అనేది నీ కళ్ళు దొబ్బినాయా? కళ్ళు కనబడతలేవా? అది స్థాయిని మించి మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇప్పుడు నువ్వు కాదు ఊరుకునేది, మేము ఊరుకోమని చెప్తాను. ఎందుకు చెప్తాను? మమ్మల్ని ఎందుకు బయటకు ఈరోజు తీసుకొచ్చినావు? నీ మూలంగానే. ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ఆ రెడ్డి మాట్లాడతాడు, వానికి ఒక స్థాయి ఉన్నదట, వాడు ఎట్లా మాట్లాడతాడు వీడియోలు అని అన్ని వీడియోలు మా దగ్గర ఉన్న మేము కూడా రిలీజ్ చేస్తాం. ఒక ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి ఆ రెడ్డిది? అసలు వానిది ఏంటిది అసలు?
ఊత్తే కొట్టుకపోయే స్థాయినిది. అటువంటి వానివి నువ్వు ముఖ్యమంత్రి విమర్శిస్తే తప్పు లేదు, కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేకి తప్పు పని చేసినని అంటే మా తప్ప? మా నాయకులు ఏం తప్పు చేశారు? రేషన్ కార్డుల గురించి మాట్లాడదు. అసలు అది ఉన్నదా నీకేమన్నా? 20 ఏళ్ళు 4 సార్లు 4 సార్లు 10 సార్లు చేసినావు.
ఇలా రేవంత్ రెడ్డి ఏదో పీకుడు అని చెప్పి ఫోజులు కొడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి నువ్వు పెద్ద పీకుడు ఫోజులు కొట్టాల్సిన అవసరం లేదు. దొంగలంతా ఒక్కటై.
ఇటువంటి మాటలు మీరు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రిని మాట్లాడే స్థాయా రెడ్డిది? ఆయనకున్న పోస్ట్ ఏంటిది? ఆయనకున్న పదవి ఏంటిది? ఆయనకున్న వాల్యూ ఏంటిది? అక్కడ కూర్చున్నోనికి వాల్యూ లేని వాళ్ళు కూడా కూర్చొని నాలుగు సప్పట్లు కొట్టంగానే నరేష్ అన్న నువ్వు ఉరుకుతా నువ్వు ఎగురుతా నువ్వు దునుకుతా నువ్వు ఏం మాట్లాడుతానో నీ నాలుక దొడ్డు పెట్టుకొని నాకైతే అర్థం కాలేదు సగము. 4 సార్లు నీ వీడియో చూసినాక నాకు కొంచెం అర్థమైంది. అటువంటి వానివి నువ్వు అసలు మా మీడియా సోదరులకు కూడా అర్థమైందో కాలేదో నాకైతే తెలియదు. కాకపోతే వీడియోలు నేనైతే 4 సార్లు చూసినా నీ వీడియో, నాకు అర్థం ఇప్పటికి కూడా అర్థమై సత్తలేదు నాకు. అది ఏం మాట్లాడి ఇంత దొడ్డు నాలుక పెట్టుకొని ఇక్కడ కూడా ఉన్నప్పుడు ఇక్కడ సురేఖ అమ్మమ్మ తల్లి అన్నావు, ప్రేమ్ సాగర్ అన్నావు, దేవుడు అన్నావు, వాళ్ళ కోసం జత్తనన్నావు, మళ్ళీ ఆడికి పోయి వాళ్ళ కోసం జత్తనంటాను, రేపు బీజాపూర్ దగ్గర పోతే అక్కడ చస్తానంటావు. అసలు నీకు ఎన్ని ప్రాణాలు మీ అమ్మ వస్తుందో నాకు తెలియదు. నీకున్నది ఒకటే ప్రాణం అని నేను అనుకుంటాను. ఇవన్నీ చెప్పుకోవడం నీకు అవసరం లేదు. డ్రైనేజీలు అవన్నీ అంటే అది కామన్. మీ డ్రైనేజీలు వేసింది మీరే చెప్పారు నిన్న, ఫోన్ల ద్వారా మా నాయకుడు తెలుసుకుంటాడు ఆయన. కానీ మా నాయకుడు అక్కడ స్పాట్కి పోయి తెలుసుకుంటాడు. అందుకని ఆయన చేసిన దాంట్లో ఒక క్వాలిటీ ఉన్నది. మీ దివాకర్ రావు ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే చేసిన దాంట్లో ఆయన వచ్చినాక తిరువారం వెళ్ళేసరికి వర్షం పడితే కొట్టుకపోతాను. అది ఒప్పుకుంటారా లేదా? ఫ్లైఓవర్ కట్టింది మా దివాకర్ రావు అన్నాడు, కరెక్టే కట్టిండు. అది కొట్టకపోతే ఒక మీడియా సోదరుడు ఆయన ప్రోగ్రామ్కి పోయేస్తే అక్కడ డివైడ్ అయిన గుంజుకొని ఎట్లా ఎందుకు చచ్చిపోయిండు? అక్కడ గుంతలను కాదా? ఆయన కోసం ఆయన పట్టించుకున్నావా? కనీసం తెల్లారైన రోడ్డు గురించి పట్టించుకున్నావా? పట్టించుకోలే. అదే మా నాయకుడు గెలిచిన తర్వాత 24 అవర్స్ లోపల నీకు అక్కడ రోడ్ వేయించాడు ఫ్లైఓవర్ మీద.
2 ఏళ్ళు అయింది ఇంత మంచిగా.
అది మా నాయకుడు చేసే క్వాలిటీ అన్నట్టు. ఒక క్వాలిటీ ఉన్న నాయకుని దగ్గర నువ్వు కూడా కొన్ని రోజులు పనిచేసినావు. ఇప్పటికైనా నీకు చెప్తానా, మార్చుకో. ఇంకొకసారి మీడియా ముందడికి వచ్చి నువ్వు మాట్లాడితే మాత్రము ఎదురు దాడి చేస్తారు.
కాదు.
ఎదురు దాడి మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. మేము మా నాయకుని దగ్గర నేర్చుకున్నది దమ్ము ధైర్యము, మోసాలను మోసాలను నేర్పించలేదు.
సాక్షి
అవసరమైతే ఎదిరించు నేర్పించిండు. అన్యాయం జరిగిన చోట ఎదిరించు నేర్పించిండు. మీరు ఆడోళ్ళని విమర్శిస్తే మేము ఇలా ఆ రోజు మేము మీకే కరెక్టు. మా నాయకులు మీ కౌంటర్ ఇయ్యరు. వాళ్ళు ఇచ్చినా కూడా అది కరెక్ట్ కూడా కాదు. డ్రైనేజీలు అంటే కరెక్ట్, డ్రైనేజీలు కట్టుతాడు మీ ఎమ్మెల్యే, 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే అని మీరు ప్రతిసారి ఒత్తి ఒత్తి పలుకుతారు. రేషన్ కార్డుల గురించి మాట్లాడారు. అసలు నీకు నోరెట్లా వచ్చింది అసలు మాట్లాడడానికి? 15 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఒక్కటన్నా మీ నాయకుడు ఇచ్చిండా? డబుల్ బెడ్రూములు కడితే రాజీవ్ నగర్లో కూలిపోతానే అవి. ఎవరికన్నా ఒక గరీబోనికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఇదా మీ 20 ఏళ్ళ నుంచి 4 సార్లు 4 సార్లు ఏళ్ళెత్తి చూపిస్తారు. ఏం చేసిరో చెప్పుండ్రి. మా నాయకుడు గెలిచిన తర్వాత ప్రొసీడింగ్స్ ఇచ్చారు. స్థలాలు ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలని అనౌన్స్ చేసిండు. కట్టుకుంటారు గరీబోళ్ళు.
చూపెట్టుర్రి, మీరు ప్రజలకు చేసింది మీరు చూపెట్టుర్రి. మా నాయకుడు గెలిచిన ప్రజలకు పనులు చేయాలని. కానీ ఇంట్లో కూర్చొని ఫోన్లు చేసి కమిషన్లు ఎన్ని వస్తాయో మాకు తెలుసు అన్నాడు. అవి మీకు తెలుస్తుంది, ఎందుకంటే మీరు తీసుకున్నారు కాబట్టి. ఎల్లంపల్లి నాది అంటే ఎల్లంపల్లి నువ్వు ఒక్కందా? ఒక దివాకర్ రావు అదేమన్నా ఆయన ఇంట్లోకెళ్ళి పెట్టిండా? వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? నీ ఇంటికి మా ఎమ్మెల్యేనే వచ్చిండు, మా ఎంపీనే వచ్చిండు. అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నదన్నది దివాకర్ రావుకు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఇప్పటికైనా దివాకర్ రావు క్లారిటీ తీసుకోవాలి. అంక నరేష్ ఏ పార్టీలో ఉన్నాడు? మరి మా ఇళ్ళలో కూడా ఫంక్షన్లు అవుతాయి. మరి టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు మాకు మేము ఇన్వైట్ చేయము, మేము శాలువాలు కప్పము, దండలు కప్పము. మరి నువ్వెందుకు కప్పినావు? మా ఎమ్మెల్యేకు, మా పార్టీ ఎమ్మెల్యేకు, మా పార్టీ ఎంపీకి నువ్వు ఎట్లా సన్మానాలు చేసినావు? ఇవాళ ఆడ కూర్చొని మా నాయకుడు అని గుద్దుకుంటాను ఎందుకు? ఇదా నీ సంస్కారం అనేది? సంస్కారం అనేది ఇక్కడ నేర్చుకొని పోయినావు, అక్కడ పోయినాక నువ్వు తప్పుదారి పట్టినావు, ఇక్కడ ఇమడలేకపోయినావు. నీకు తెలుసు ఎక్కడ ఉంటే ఏ పాట కాడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఉంటే ఏ అవసరాలు తీర్చుకోవాలో తెలుసు. ఇక్కడ నీకు బస్సులు రిపేర్కు ప్రేమ్ సాగర్ డబ్బులు తీసుకున్న రోజులేవా? నీకు నీ దగ్గర డబ్బులు లేకపోతే ప్రేమ్ సాగర్ సాయం చేయలేదా? ఇది అబద్ధమా? అది నువ్వు ఎక్కడ తింటే కనీసం విశ్వాసము, తిన్నంతకన్నా విశ్వాసం ఉండాలి. ఒక సురేఖమ్మ మీద ఎటువంటి మాటలు మాట్లాడితే మేము ఇంటి మీద దాడి చేసినాం. ఆ దివాకర్ రావు మీద చేయలే, విజిత్ రావు మీదనే చేసినాం. ఆ విజిత్ రావు అనేటోడు ఎమ్మెల్యే ఇంటికాడ ఉన్నాడు కాబట్టి, ఆయన వేరే ఉంటే ఆయన ఇంటికి గుంజు కొట్టేటోళ్ళం మేము ఆ రోజు. కానీ దివాకర్ రావు కొడుకుగా ఆయనకు ఆ మాత్రం మర్యాద ఇచ్చి ఆ ఇంటికి పోవాల్సి వచ్చింది. ఎమ్మెల్యే మీద కోపంతో కాదు. ఎమ్మెల్యే మాట్లాడలే, మాకు కొంచెం ఉన్నది నియతి నిజాయితీ అనేది కొంచెం మాకు ప్రేమ్ సాగర్ రావు నేర్పిండు కాబట్టి, ఆ ఇంట్లో విజితరావు ఉన్నాడు కాబట్టి ఆ ఇంటికి పోవాల్సి వచ్చింది. అది తెలియదా నీకు? దానికి కారణం నువ్వు కాదా? లేనిపోని అని విజితరావుకు యూత్ యూత్ ఏందయ్యా యూత్ మీరు పొడిచింది అక్కడ పోయి నాశనం చేసిండ్రు. విజితరావును బయటకు తీసుకొచ్చి దివాకర్ రావు ఆయన గౌరవాన్ని నాశనం చేసింది మీరు. చెంచాగాళ్ళందరూ చేరి నేను ఫస్ట్ ఆయన కోసం రాజకీయంలోకి వచ్చిన దివాకర్ రావు కోసం. ఆయన ఏంటిది ఏంటిదని నాకు తెలుసు. ఇప్పటికి నేను గౌరవిస్తా, ఒక ఏజ్ కానీ ఆయన కానీ సంస్కారం ఉన్నది. కానీ ఏమంటే కొడుకుని బయటకు తీసుకొచ్చి అడుగు పెట్టించిండో ఐరన్ లెగ్ తిరిగి అయిపోయింది దివాకర్ రావు పరిస్థితి. ఇప్పటికి కూడా కొడుకు ఎమ్మెల్యే, విజిత్ ఎమ్మెల్యే, ఎవడే ఎమ్మెల్యే, టైం వచ్చినప్పుడు ఎవడు ఎమ్మెల్యే అవుతాడు, ఎవడు ప్రజల కోసం పని చేసేటోడే ఎమ్మెల్యే, అది ఒక్కడే, అదే ప్రేమ్ సాగర్ రావు. అంతకంటే వేరే ఇక్కడ మంచిర్యాల ఏ లీడర్ లేడని ఖచ్చితంగా బల్ల గుద్ది మేము చెప్తాం.